తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, 2020-24లో కర్కాటకం రాశి వారికి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. karkataka rasi. ఈ karkataka rasi ఆశ్లేష నక్షత్రంతో కూడుకొని వచ్చేటటువంటిది. అయితే karkataka rasi వారు చాలా గొప్ప తెలివిపరులు. ఎంత పెద్ద వ్యక్తినైనా సరే వెంటనే ఆకర్షించేటటువంటి చాకచక్యం కలిగినటువంటి వ్యక్తులు karkataka rasi వారి యొక్క జాతకులు. ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో చాలా చక్కగా డెవలప్మెంట్ చేసుకుంటారు. పక్కా ఒక ప్లానింగ్ ప్రకారము వాళ్ళ జీవితాన్ని నిర్ణయించుకుంటారు, వాళ్ళ జీవితాన్ని ప్లానింగ్ చేసుకుంటారు. కాబట్టి ఆ విషయంలో karkataka rasi వారి గురించి చెప్పడానికి ఏమీ లేదు. వాళ్ళకంటూ కొన్ని స్ట్రాటజీలు ఉంటాయి, వాళ్ళకంటూ కొన్ని ఆలోచనలు, కొన్ని విజన్స్ ఉంటాయి. దాని ద్వారానే వాళ్ళు ముందుకు వెళ్ళిపోయేటటువంటి అవకాశం వాళ్ళ జీవితంలో కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు చాలా చాకచక్యం కలిగినటువంటి వ్యక్తులు. ఎంత మహా మహా వ్యక్తులనైనా సరే మాటలతో మభ్యపెట్టి వాళ్ళతో పని చేసుకునేటటువంటి వ్యక్తులలో karkataka rasi వారు చాలా ముందుంటారండి. అంత గొప్పనైనటువంటి వాళ్ళు. మళ్ళీ కర్కాటక రాశిలో ఎవరైతే పుడతారో చాలా అందంగా పుడతారు. అంటే జీవితంలో వాళ్ళని చూస్తే ఎవరైనా సరే అట్రాక్షన్ కావాల్సిందే. అది స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే ఎవరైనా సరే అట్రాక్షన్ కావాల్సిందే. కాబట్టి karkataka rasi వారికి 2024లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే జాతకంలో శని కొంచెం వక్రగతిలో ఉండడం కారణం చేత ఈ karkataka rasi వారు ఎవరైతే ఉన్నారో శని పూజలు అనేటటువంటివి 2024లో ప్రారంభం చేసుకోవాలి. ఈ 2024లో అరిష్టాలు ఎన్నో రకాలుగా వాళ్ళను వెంబడించే అవకాశం జీవితంలో చాలా మట్టుకు కనిపిస్తుంది. కనుక 2024లో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగని చెప్పేసి ఏదో కష్టం ముంచుకొస్తుంది, ముప్పు ముంచుకొస్తుందని కాదు. ఎందుకంటే 2024లో 6 గ్రహాలకు బాగా ఉంటే 6 గ్రహాలకు ఎలాగో బాగుండదు. అంటే 12 గ్రహాలకు ఎప్పుడూ కూడా శుభయోగం అనేటటువంటిది నడవదు. ప్లస్ మైనస్ లేకపోతే ఈ జీవితం నడవదు. కాకపోతే అప్ అండ్ డౌన్స్ అనేటటువంటివి karkataka rasi వారికి వస్తూ ఉంటాయి. మెయిన్ ఏంటంటే karkataka rasi వారు కష్టపడతారు కానివ్వండి, దానికి తగినటువంటి ప్రతిఫలం వాళ్ళకు కూడా అంతగా దక్కదు. దానితో వాళ్ళు కొంచెం డిప్రెషన్లకు వెళ్ళే అవకాశము, ఎవరి మీదో చూపించే కోపం ఇంటి వాళ్ళ మీద చూపించడము, ఇలా వాళ్ళ జీవితంలో జరిగేటటువంటి సర్వసాధారణమైనటువంటి విషయాలు, చికాకులు చాలా వస్తూ ఉంటాయి. అవి వాళ్ళ జీవితంలో టైం ప్రకారం, సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్తేటటువంటి అవకాశాలు వాళ్ళ జీవితంలో కనిపిస్తాయి. మెయిన్ karkataka rasi ఆశ్లేష నక్షత్రంలో పుడితే గనక వాళ్ళు ఆశ్లేష బలి అనేటటువంటిది ఒకటి ఉంటుంది. తప్పకుండా వాళ్ళ జీవితంలో ఒకసారైనా సరే ఆశ్లేష బలి పూజను తప్పకుండా చేసుకోవాలి. ఎందుకు అంటే కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రంలో పుట్టడం కారణం చేత కేవలం 27 నక్షత్రాలలో ఆశ్లేష నక్షత్రానికి మాత్రమే బలి ప్రధానాన్ని ప్రధానంగా చెప్పడం జరిగింది. ఆ బలి ప్రధానం అనేటటువంటిది karkataka rasi ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క పరిహారం అనేటటువంటిది చేసుకోవాలి. చక్కగా పెద్ద సర్ప మండపం వేసేసి దాంట్లో 72 పిండాలు పెడుతూ ఉంటారు. ఆ 72 పిండాలు విధి విధానంగా శాస్త్రోక్తంగా సమస్త సర్పజాతి యొక్క నామాలు చెప్పుకుంటూ ఆ పిండాలకు తర్పణాలు వదలడం ఉంటుంది. ఇది ఒక పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. ఆ విధానాన్ని కనుక karkataka rasi వారు చేసుకుంటే జీవితంలో చాలా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంటుందమ్మా.
రైట్. సో ఇది ఎప్పుడు చేసుకోవాలి గురుగారు?
ఇది ప్రతి నెల
ఇప్పుడు మనం జనరల్గా పుట్టిన వెంటనే అసలు నామకరణం చేయాలంటేనే మనం కంపల్సరీ చూపిస్తాం కదా, జాతకం చూపిస్తాం కదా.
జాతకం. అవునండి.
అప్పుడు ఒకవేళ చేయించలేకపోతే మళ్ళీ ఇంకెప్పుడు చేయాలి? ఎప్పుడు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
అయితే ఇది చూడండి అమ్మా, కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రెండు విధాల శాంతులు చేస్తారు. ఒకటి జనన కాల శాంతి అని చెప్పేసి ఉంటుంది. అంటే పుట్టినప్పుడు చేసేటటువంటి శాంతి, అంటే నూనెలో ముఖం చూడడము, రుద్రాభిషేకం చేయడము, నవగ్రహారాధన చేయడం, ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయడము, ఇది పుట్టినప్పుడు చేసేటటువంటి విధానము. ఈ ఆశ్లేష నక్షత్ర బలి ఎప్పుడు ఉపయోగపడుతుంది వీళ్ళ జీవితంలో అంటే, ఎప్పుడైతే 18 సంవత్సరాలు దాటి దానిపైన ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో అప్పుడు ఆ యొక్క ఫలితం అనేటటువంటిది వీళ్ళు అనుభవిస్తారు. అంటే జాతకంలో ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రానికి ఉన్నటువంటి గండాలు ఏంటి అంటే జీవితంలో డెవలప్మెంట్ లేకపోవడము, అలాగే పెళ్ళవుతుంది కానీ భార్యతో సఖ్యతగా ఉండదు, విడాకులు అంటే పెళ్ళైన 6 నెలలకో సంవత్సరానికో విడాకులు తీసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. లేదు అందరి ముఖం చూసి కాంప్రమైజ్ అవుదాము అంటే ఒకరికొకరు క్షణం కూడా పడదు. అలాంటి సందర్భాలు ఏర్పడతాయి ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి. అలాగే వీళ్ళు జీవితంలో చాలా కష్టపడతారు కానీ డెవలప్మెంట్ అనేటటువంటి వీళ్ళ జీవితంలో కనిపించదు. చాలా గొప్ప గొప్ప అనేటువంటి వాళ్ళే ఆశ్లేష నక్షత్రంలో పుడతారు. మంచి ఫిలాసఫర్స్, మంచి తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు పుట్టినటువంటి నక్షత్రమే ఆశ్లేష నక్షత్రం. వీళ్ళ జీవితంలో అన్నీ ఉంటాయి, లేవు అని కాదు. కాకపోతే ఏంటి అంటే వృద్ధిలోకి రాలేకపోతారు. దాంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, అలాగే అయిన వాళ్ళతో బంధువులతో శత్రుత్వం ఏర్పరచుకోవడము వీళ్ళ జీవితంలో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోతూ ఉంటాయి. కనుక ఆశ్లేష నక్షత్రంలో పుడితే తప్పకుండా karkataka rasi ఆశ్లేష నక్షత్రం karkataka rasi అయితే గనక వీళ్ళు తప్పకుండా ఆశ్లేష బలి చేయించుకో. ఇది ప్రతి నెల మనకు 27 రోజులకు ఒకసారి ఒక ఆశ్లేష నక్షత్రం వస్తుంది. ఈరోజు ఆశ్లేష నక్షత్రం అనుకోండి, మళ్ళీ 27 రోజుల తర్వాత మళ్ళీ ఆశ్లేష నక్షత్రం వస్తుంది. కనుక ఈ ఆశ్లేష నక్షత్రం వచ్చిన రోజు తప్పకుండా karkataka rasi వారు ఆశ్లేష బలి పూజ చేసుకోవాలి. ఇది ఒకేసారి చేసుకోవాలి, మళ్ళీ ఎవ్రీ మంత్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ జీవిత కాలంలో ఒకసారి చేసుకుంటే ఇలాంటి విపత్తులు ఏవైనా ఉంటే అవి తగ్గేటటువంటి అవకాశము, దూరం అతన్ని వదిలిపెట్టినటువంటి వ్యక్తులు కూడా మళ్ళీ దగ్గరికి వచ్చే అవకాశము ఈ ఆశ్లేష నక్షత్ర బలి ద్వారా ఈ karkataka rasi వారికి ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుందమ్మా.
రైట్. సో karkataka rasi వాళ్ళ పుట్టిన వాళ్ళకి లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకున్న అబ్బాయిలకి అమ్మాయిలకి ఎలా ఉందండి ఫ్యూచర్ 2024?
వీళ్ళు 24లో గనక వివాహం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు జీవితంలో కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. ఈ వివాహం అయిన తర్వాత వాళ్ళ జీవితంలో కొత్త కొత్త మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. ఫ్యామిలీ అంటే ఒక బంధుత్వం అంటే వీళ్ళకు ఒక రిలేషన్షిప్ ఏర్పడుతుంది. దాని ద్వారా వీళ్ళకు బరువు బాధ్యతలు అనేటటువంటి పెరుగుతాయి. దాని ద్వారా వీళ్ళు సక్రమమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటారు. ఫ్యామిలీ విషయానికి వస్తే కనుక వీళ్ళు అద్భుతంగా ఫ్యామిలీని చూసుకునేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వీరు ఎప్పుడైనా ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు ఎవరినైనా సరే వాళ్ళను మెచ్చుకోవాలి అనేటటువంటి ఆశాధోరణితో ఉంటారు. అంటే ఫ్లర్టింగ్ అదేదో అంటారు కదా, ఆ విషయాలలో వీళ్ళు ఎప్పుడు కూడా ఉంటూ ఉంటారు. అంటే 10 మంది వీళ్ళని మెచ్చుకోవాలి, 10 మందిని వీళ్ళని చూసి అయ్యో వీళ్ళు గొప్పవాడని చెప్పేసి పొగడాలి, పొగడతలకు లొంగిపోయేటటువంటి వాళ్ళు ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారిని మజ్జిగ చేసుకోవాలి అంటే 4 పొగడతలు పడిస్తే వాళ్ళే మనం చెప్పినట్టు వింటారు. అంత మంచివారు ఈ కర్కాటక రాశి వారు. కనుక కర్కాటక రాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంది. ఫైనాన్షియల్ పరంగా బాగానే ఉంది, ఆర్థిక పరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా అన్ని రకాలుగా బాగుంది. ఈ 2024లో వీళ్లకు మేబీ ఆ శ్రావణ మాసం ఆగస్టు ఆర్ నవంబర్లో పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడే అంత పెళ్ళిళ్ళు అయ్యేటటువంటి అవకాశం అయితే ఏం లేదు. ఆగస్టు ఆర్ నవంబర్లో వీళ్ళకు పెళ్ళిళ్ళు కుదరడం కానివ్వండి, లేదా ఎంగేజ్మెంట్లు జరగడం కానీ, ఏదో ఒక శుభకార్యాన్ని మాత్రము ఈ యొక్క 2024లో వీళ్ళ జీవితంలో ఏర్పడే అవకాశాలు ఉంటాయమ్మా.
రైట్, చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.